మా సార్ వస్తున్నారు. ఒక వన్ మినిట్ వచ్చాం.
ఒక ఓపీ మధ్యలో వచ్చాం.
Okay sir.
మాట్లాడు, నువ్వు ఫస్ట్ welcome చెప్పాను.
సో జరుగుతుంటాయి.
ఇక్కడ
బట్ ఒక ఫాదర్ వాళ్ళ సన్ కోసం కిడ్నీ డొనేట్ చేశారు. అది కూడా క్యాన్సర్ సర్వైవర్. అంటే మామూలుగా కిడ్నీ ఇవ్వడం వేరు, ఒక పెద్ద ఆయన అది కూడా ఇంతకు ముందు క్యాన్సర్ నుంచి ట్రీట్మెంట్ అయ్యి దాని నుంచి రికవర్ అయ్యి బయటపడి వాళ్ళ అబ్బాయికి మళ్ళీ పునర్జన్మనిచ్చారు తన కిడ్నీ డొనేట్ చేసి. So this is a very good sign. And ఇలాంటివి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాంటి కేసులు చూసి మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. సో ఈ కేసు ఫర్దర్ డీటెయిల్స్ గురించి, దీన్ని ఎలా ప్రాసెస్ చేసిన వాటి గురించి మా hospital MD doctor Ravindra Varma. Over to Doctor Ravindra Varma గారు.
మెయిన్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఉద్దేశం ఏంటంటే, మనకి తల్లి జన్మనిస్తుంది, బట్ ఈ అకేషన్లో తండ్రి పునర్జన్మనిచ్చాడు. సో తను క్యాన్సర్ సర్వైవర్ అయినా తనకి తన కొడుకు బాగుండాలని. అంటే ఎందుకు అన్యూజువల్ అంటే, యూజువల్గా ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు usually younger ones which are ఫిట్గా ఉన్న డోనర్ని తీసుకుని యూజువల్గా మేము సెలెక్ట్ చేసుకుని పెద్దవాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే కొన్నిసార్లు హస్బెండ్ వైఫ్కి ఇవ్వడం, ఇలాగ వైఫ్ హస్బెండ్కి ఇవ్వడం, ఇలాంటివి చేస్తూ ఉంటాం ఎక్కువ. These are all live related cases. కానీ ఇది అన్యూజువల్ ఏంటంటే, ఫాదరు తనకి కొడుకు బాగుండాలని చెప్పి తను పునర్జన్మనిచ్చిన సందేశం కాబట్టి ఇది వెరీ అన్యూజువల్. అది కూడా is a marginal donor. ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత లక్కీగా ఏంటంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత కానీ మేము మామూలుగా తీసుకోము. So we have done extensive evaluation చేసిన తర్వాత యూజువల్గా ట్రాన్స్ప్లాంట్లో ఏంటంటే foreign body, it's a kidney is like a foreign body to any patient. కానీ దగ్గర సంబంధంలో అంటే పేరెంట్స్ నుంచి మనకి జెనెటిక్ మ్యాచింగ్ రావడం వల్ల హ్యాప్లో ఐడెంటికల్ అంటాం. అంటే 50% ఆఫ్ the matching ఉంటుంది కాబట్టి ఆ గ్రాఫ్ట్ టేకప్ బాగుంటుందని చెప్పి ఎక్కువ లైవ్ రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్స్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంటాం. సో దీంట్లో భాగంగానే హెల్దీ డోనర్ లేకపోయినా మార్జినల్ డోనర్స్ అంటాం. అంటే కొంతమంది కొంచెం కాంప్రమైజ్ అయినా కూడా క్యాన్సర్ ఫ్రీ అయింది అనేది నిర్ధారణ చేసిన తర్వాత ఈ 60 ఇయర్ ఓల్డ్ ఫాదర్కి మనం సెలెక్ట్ చేసుకుని, ఎందుకంటే మ్యాచింగ్ అబ్బాయికి కాబట్టి హ్యాప్లో ఐడెంటికల్ 50% మ్యాచ్ అవ్వడం వల్ల ఇది సెలెక్ట్ చేసుకుని మనం చేయడం సక్సెస్ఫుల్గా చేసాము. I think now it's been 4 months till surgery అయ్యాక, and both are doing fine. ఇద్దరు పేషెంట్ డోనర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి డొనేట్ చేసిన తర్వాత ఏమవుతుందని చాలామందికి అపోహ ఉంటుంది, ఒక కిడ్నీ ఇస్తే ఏమవుతుందనేది. బట్ యూజువల్గా దేవుడు ఏంటంటే రెండు పేరు ఇచ్చాడు కాబట్టి ఒక కిడ్నీ తీసినా కూడా ఇంకో కిడ్నీ వల్ల పేషెంట్కి, మనిషికి ఏం ప్రాబ్లం లేదు అనేది చాలామందికి ఈ అపోహ అనేది తొలగిపోవాలి. అందుకే ఆర్గన్ డొనేషన్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం ఈ రోజుల్లో. లైవ్ రిలేటెడ్ అయితే సక్సెస్ రేటు చాలా ఎక్కువ ఉంటుంది కెడావర్ కన్నా, దీని లైవ్ అన్రిలేటెడ్ కన్నా. లైవ్ రిలేటెడ్లో మోర్ సక్సెస్ రేట్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇద్దరికి జెనెటిక్ మ్యాచ్ ఉంటుంది కాబట్టి ఇమ్యూనో సప్రెషను, రోగనిరోధక శక్తి తగ్గించే మందులు కూడా మోతాదు నెమ్మదిగా తగ్గించడానికి ఈజీగా ఉంటుంది. సో క్లుప్తంగా ఇది మనం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది ఈ అన్యూజువల్ కేసు గురించి చెప్పడానికి. Thank you, thank you very much. ఏం చేసాము ఏంటనేది ఉదయ్ అని is the nephrologist in our institute, he will tell you. జరుగుతాయి కానీ వెరీ అన్యూజువల్ ఏంటంటే దీంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి ఇవ్వడం అనేది అన్యూజువల్. యూజువల్గా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఇస్తాం, ఎందుకంటే ఫిట్ డోనర్ని చూసుకుంటాం ఎక్కువ హెల్దీ డోనర్కి. బట్ ఇక్కడ ఏమైందంటే మిగతా వాళ్ళు ఎవరు ఫిట్ లేరు, ఫ్యామిలీలో మదర్ కానీ ఎవరు ఫిట్ లేరు కాబట్టి we have to choose a marginal donor. And live related is much more easy, అంటే more practical in nature. Unrelated కన్నా related is much more convenient, అంటే మ్యాచింగ్ వల్ల సక్సెస్ రేట్ పెరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్ప్లాంట్ అనేది జస్ట్ సర్జరీ చేయడం కాదు, దాని outcomes are more important. So ఏదో చేయడం, సర్జరీ చేయడం అనేది కాదు, outcomes are always better in related than unrelated or cadaveric. Cadaveric కూడా ఇప్పుడు చాలా ప్రభుత్వం కూడా ఎక్కువ ఈ జీవన్ దాన్ ప్రోగ్రాంలో they are promoting it. But కెడావర్లో కూడా how you maintain the cadaver ఇవన్నీ చాలా దాంట్లో పిట్ ఫాల్స్ ఉన్నాయి. So live related is always better than any day, better than unrelated or cadaveric.
Dr. Uday, I am a nephrologist here at AINU. So this is incredible story of a love and sacrifice by a father for his son. So we encountered Lakshman, he is a recipient. He also has a twin brother. So what on evaluation we found out that he was having some rare variant, one genetic variant called as Alport syndrome. And the variant present in him is that runs from only from mothers to sons. So females are the carriers and males are the only possible donors and males are the affected ones. For us, only his brother and his father were the options left. But on genetic evaluation, we found out that his brother is also carrying the same gene and he is also is suffering from the same disease. So father is the only option we had left with, and unfortunately he is a cancer survivor and he's doing quite well. So it took all extensive teamwork, including oncologist, including cardiologist, surgeons, nephrologist, and great will by his father also. So this kind of stories should be celebrated day in, day out. In India, almost 2 lakh population enters the stage of end-stage renal disease who requires dialysis every year. Unfortunately, only 8,000 are the number of transplants being done every year. So families should come forward, be it marginal or cadaveric program should be encouraged so that number of transplants can be increased and it should help the suffering patients day by day. Thank you. Alport syndrome, one rare variant <clears throat> that affects only vision. It also affects hearing and kidney diseases.
His brother is also carrying same mutation, but he is not suffering to this extent. He is also having some disease, so that he couldn't donate for him.
దాని symptom
Any silent organs ఉన్నాయి. So most of the times we don't encounter any symptoms. ఒకసారి సర్టన్ స్టేజ్ ప్రోగ్రెస్ అయినప్పుడు సిమ్టమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇనిషియల్ స్టేజెస్లో there is only some proteinuria. Unless we test, will not get to know. That's why if you are aged more than 40, you are chronically diabetic, if you are having hypertension that lasts for more than 10 years or so, better come forward yearly, get yourself checked for sugar, hypertension and urine protein and creatinine yearly for your good kidney health.
Donor
He is having no proteinuria. There are certain norms. If he fits into that, we can accept. So case diagnose అయింది, లైక్ మన దగ్గర already diagnosed case 2 months 3 months time పడింది ఈవాల్యుయేషన్కి, తర్వాత ట్రాన్స్ప్లాంట్ జరిగింది.
సార్, ఇప్పుడు జెనెటిక్ డిసీజ్ అని చెప్తాం.
అవును, కరెక్ట్ అండి,
ఇష్యూస్ ఉన్నటప్పుడు ఆయన ఈయన తండ్రి కొడుకులే కదా. సో ఈయన జెనెటిక్ ఇది అనేది కొడుకు కూడా ఉంటాయి కదా.
కరెక్ట్,
సో ఆయన
అవును, కరెక్ట్. సో the variant present, it runs from females to males. అదే reason sisters mother was not option, feasible donors లేవు. అదే రీజన్ ఓన్లీ ఫాదర్ డోనర్ ఉన్నారు. ఫాదర్కి బ్యాక్గ్రౌండ్ హిస్టరీ క్యాన్సర్కి ఉంది. సో ట్రాన్స్ప్లాంట్ జరిగినప్పుడు క్యాన్సర్ ట్రాన్స్మిషన్కి రిస్క్, లేకపోతే ఫాదర్ డిటీరియేషన్కి రిస్క్ ఉంది. అదే reason it took long time, including oncologist, transplant team, surgeon అన్ని కలిపి క్లియరెన్స్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ ప్రొసీడ్ చేసింది. డయాలసిస్ అవాయిడ్ చేయలే కోసం ప్రపంచంలో ఒకటే ట్రీట్మెంట్, ఇది ట్రాన్స్ప్లాంట్ ఉంటుంది.
ఓకే,
రీనల్ రిప్లేస్మెంట్ థెరపీ చెప్తారు.
దీనికి ఎంత
Depends on subject to subject, ఒక బ్లాంకెట్ థెరపీ లేదు బేసికల్గా. సో టైలర్ మేడ్ అప్రోచ్ ఉన్నాయి. So number of medicines used, donor ఎవరు ఉన్నారు, quality of medications used, plus hospital stays, based on that we decide. So అప్రాక్సిమేట్గా 8 to 15 lakh వరకు వేరే వేరే రెజిమ్స్ ఉన్నాయి. So it all depends on what consumables we are using.
మాట్లాడమంటారా? నా పేరు లక్ష్మణుడు అండి. మాది పిఠాపురం మండలం అండి. ఏం చెప్పాలి?
చెప్పాలి చెప్పాలి చెప్పాలి, మీ స్టోరీ చెప్పాలి.
మీరు ఎలా వచ్చారు, ట్రీట్మెంట్ ఎలా అయింది?
మాకు కరెక్ట్గా ఇప్పుడు సెప్టెంబర్లో ఈ డిసీజ్ వచ్చిందని తెలిసిందండి నాకు. ఓన్లీ 2 months 2 times vomiting అయిందండి నైట్ టైం. దానివల్ల వెళ్ళి నేను మా కాకినాడ దగ్గర గ్లోబల్లో చూపించుకున్నానండి. హాస్పిటల్లోనే చూపించుకుంటే కిడ్నీ డిసీజ్ ఉందని చెప్పారండి. అక్కడ ట్రస్ట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నానండి. ఒక 2 months dialysis చేయించుకున్నానండి. ఆ తర్వాత తెలిసి ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వస్తే ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటూ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నానండి.
ఎలా అనిపిస్తుంది మీకు?
ప్రస్తుతానికైతే బాగానే ఉందండి.
ఆరోగ్యం అంతా బాగుంది?
ఆరోగ్యం అన్నీ బాగానే ఉన్నాయండి. మా నాన్నగారికి కూడా కొద్దిగా అన్నీ నిలకడగా ఉన్నాయండి.
ఎన్నాళ్ళు అయింది ఆపరేషన్?
4 months దాటిందండి.
ఇక్కడ ఎన్ని డేస్ ఉన్నారు, ఎన్ని రోజులు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ 8 days ఉన్నామండి.
తర్వాత మీ ఊరికెళ్ళి మళ్ళీ
8 డేస్ ఉన్నామండి. తర్వాత 1 మంత్ 2 మంత్ ఇక్కడ స్టే చేసామండి. ఆ తర్వాత మా ఊరికి వెళ్ళిపోయామండి.
ఈ
చేసుకుంటున్నాం ప్రస్తుతం.
మీకు ఆ తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ప్రాబ్లం ఏం లేదంటే కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం అంతే అండి. ప్రజా మనుషుల దగ్గర కొద్దిగా మాస్క్ గట్రా పెట్టుకుని కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఆయనకి పర్లేదండి, బాగానే ఉందండి. బాగానే ఉందండి.
So this is a kidney transplant that was done. And what I would like to highlight is that these are two people who get operated at the same time. Okay, రెండు ఇద్దరు పేషెంట్కి సర్జరీ అవుతుంది. ఒక పేషెంట్కి కిడ్నీ తీస్తాం, పక్కనే ఆ సెకండ్ పేషెంట్ మేము ఆ బెడ్ అన్ని తయారు చేసి కిడ్నీ దాంట్లో వేస్తాం. సో ఆ synchronization is very important. So what is important is a team work. So when we work, we work as a team. We are three surgeons, nephrologist, and our anesthetist and intensivist who's sitting there. So all of us work as a team. Okay, sorry, we start both the surgeries and do everything together. That crucial thing is kidney తీసిన తర్వాత immediately it has to go into the patient. That time is extremely crucial. And with that we get good results. So this teamwork is very important. It's not only the doctor's team, it's also the support team that we have. My operation theater staff, the patient is kept in a separate room. So అక్కడ ఒక ఐసోలేషన్ రూమ్ అంటాం దానికి. అక్కడ ఒక డెడికేటెడ్ నర్స్ 24/7 పేషెంట్తో పాటు ఉండి యూరిన్ అవుట్పుట్ అన్ని చెక్ చేస్తారు. So urine output first hourly almost more than 1 litre urine వస్తుంది. సో అకార్డింగ్లీ ఆ treatment is very delicately balanced. The IMRs, the ward boys, all our support staff, right from the ground floor to fourth floor, everybody works as a symphony, and that is what gives good result when the patient comes to us. So I would like to highlight this point. Thank you.